హలో అండి, welcome to lakshmiamruthacollections. ఈ రోజు అయితే 2 టైప్స్ ఆఫ్ శారీస్ చూపిస్తున్నానండి. ఆషాఢం శ్రావణానికి పర్ఫెక్ట్ శారీస్ అని చెప్తాను. మంచి మంచి శారీస్ అయితే తీసుకొచ్చానండి. శారీస్ చూపిస్తాను చూడండి. ఇలా మనకైతే బాక్స్ ప్యాకింగ్ లో వస్తది. ఓపెన్ చేసి క్లియర్ గా చూపిస్తాను. మీరు కానీ మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe. మాకు ఇన్స్టా ఛానల్ కూడా ఉందండి, ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ఇన్స్టా కూడా చూడండి. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టండి, సో that నేను అవైలబుల్ ఉందా లేదా అన్నది మీకు టెక్స్ట్ చేస్తాను. ఇదిగోండి శారీస్ ఎంత బాగున్నాయి కదా. నైట్ టైం వేసుకుంటే చాలా బాగుంటాయండి. నైట్ టైం పార్టీస్ కి, మ్యారేజెస్ కి, ఫంక్షన్స్ కి ఈ శారీస్ అయితే సూపర్ ఉంటాయి. ఇదిగోండి ఇలా వస్తుంది వర్క్ అయితే. మనకి ఇది సాఫ్ట్ స్మూత్ స్పేస్ సిల్క్ అంటారు కదా, అది స్కర్ట్స్ లాగా ఉండి మనకి గిచ్చుకుంటది. ఆ ఫ్యాబ్రిక్ అందరూ వేసుకోవడానికి ఇష్టపడరు, బట్ ఇది అలా కాదు, స్మూత్ ఉంటది. మీకు వీడియోలో తెలిసిపోద్దండి. రావులపాలెం చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే స్టోర్ విజిట్ చేయడానికి ట్రై చేయండి, సో that మీరు మంచి కలెక్షన్ మొత్తం చూసి మంచిగా చూస్ చేసుకోవచ్చు. మన దగ్గర అయితే చాలా కలెక్షన్ అవైలబుల్ గా ఉంటదండి. బట్ వీడియోస్ లో ప్రతిరోజు మొత్తం కలెక్షన్ పెట్టడానికి కుదరదు కదా, మాక్సిమం ట్రై చేస్తాము ఎక్కువ పెట్టడానికి. దీంట్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే చూపిస్తాను. పళ్ళు పాట అయితే ఇదండి, చూసారు కదా ఎంత బాగుందో. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కాంటాక్ట్ అవ్వచ్చు, నేనైతే చెప్తాను. ఇదిగోండి పళ్ళు పాట దగ్గర అయితే మొత్తం ఇలా వస్తది. ఇది పళ్ళు, క్లియర్ గా చెప్తున్నాను చూడండి. పళ్ళు పార్ట్ దగ్గర అలా వచ్చింది కదా, బాడీ పార్ట్ దగ్గర అయితే పైన ప్లెయిన్ వచ్చి కింద వర్క్ వస్తుందండి. అర్థమవుతుంది కదా, ఫోటో చూపిస్తాను లాస్ట్ లో. శారీ మొత్తం కూడా అంతేనండి, ఇలా ఉంటది వర్క్ తో. పేస్టల్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి శారీ బాగుంటది. ఇదైతే కట్టు చెంగు అండి. కట్టు చెంగు అయితే ప్లెయిన్ ఇస్తాడు కదా. నెక్స్ట్ అయితే బ్లౌజ్ అయితే ఇది. హ్యాండ్స్ కి అయితే ఇలా వర్క్ వచ్చింది, వర్క్ ఇచ్చారు. నెక్ అయితే ప్లెయిన్ వస్తుందండి. మనం మంచి మంచి మోడల్స్ స్టిచ్ చేపించుకుంటే శారీకే మంచి లుక్ వస్తది. చాలా గ్రాండ్ గా ఉంటదండి ఈ శారీ వేసుకుంటే. దీంట్లో కలర్స్ ఉన్నాయి కదా, కలర్స్ చూపిస్తాను. ఈ శారీస్ ప్రైస్ అయితే 1399 మాత్రమేనండి, ప్లస్ షిప్పింగ్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మనమైతే మార్కెట్ లో అందరికన్నా తక్కువ ప్రైసెస్ పెడతామండి, మంచి క్వాలిటీలో. నెక్స్ట్ అయితే డల్ పింక్ అన్నమాట. ఇలా ఉంటది, చాలా బాగుంటది. దీనికి కూడా అంతే, ఇందాక చూపించాను కదా బ్లౌజ్ అలానే ఉంటది. శారీ ఓపెన్ చేసాను సేమ్ అలానే. ఇంకా మనకి 6 కలర్స్ ఉన్నాయి మొత్తం. ఫస్ట్ చూపించింది dull pink, baby pink type. ఇదైతే డార్క్ పింక్ అన్నమాట.
నెక్స్ట్ అయితే ఆరెంజిష్ లాగా ఉంది, కోరల్ కలర్ అంటారు ఆ టైప్ అన్నమాట. నెక్స్ట్ అయితే ఎల్లో గ్రీన్ ఆ కాంబినేషన్ లో అయితే ఇది ఉంది. నెక్స్ట్ అయితే పిస్తా గ్రీన్. మనకి ఈ 6 శారీస్ ఉన్నాయండి. మీకు ఏదన్నా కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ తర్వాత ఉండదు. ఇలా వీడియో పెట్టామంటే ఖచ్చితంగా చాలా ఫాస్ట్ గా ఆర్డర్స్ వెళ్ళిపోతాయండి. ఏదైనా నచ్చినా ఆలోచించుకోకుండా ప్లేస్ చేసుకోండి ఆర్డర్. క్వాలిటీ అయితే మీకు ఏం భయం లేదండి. ఒకసారి మన ఇన్స్టాకి వెళ్ళి రివ్యూస్ అన్న హైలైట్స్ లో రివ్యూస్, ఆన్లైన్ ఆర్డర్స్ ఆ హైలైట్స్ అయితే చూడండి, మీకు డౌట్ అయితే క్లారిఫై అయిపోద్ది. మనకి మంచి మంచి కస్టమర్స్ చాలా మంది ఉన్నారు, మనల్ని ట్రస్ట్ చేసి ఆర్డర్ చేసుకున్న వాళ్ళు. వాళ్ళ రివ్యూస్ అయితే ఖచ్చితంగా నేను ఇన్స్టాలో పెట్టున్నాను, అవన్నీ చూడండి. నెక్స్ట్ ఇది ఇంకొక శారీ అన్నమాట. ఇదిగోండి, ఇది కూడా అంతే, స్పేస్ సిల్క్ లోనే స్మూత్ అన్నమాట. ఇలాగా ఆకు డిజైన్ వచ్చిందండి, leaf design. Leaf design saris అయితే కొన్ని మంచిగా తేల్చారు, బట్ ఇక్కడ చూడండి ఆకు ఆకులాగా ఎంత అందంగా పడిందో కదా. ఇదిగోండి ఇలా ఉంటది. ఈ శారీకి కూడా అంతేనండి. శారీకి మధ్యలో మనకి చిప్స్ వర్క్ లా వచ్చింది కదా, స్టోన్ వర్క్ లాగా. ఇదిగోండి బాడీకి ఇలా హ్యాండ్స్ కి స్టోన్ వర్క్ వచ్చి ఆకు డిజైన్ వస్తది. బాడీ మొత్తం కూడా ప్లెయిన్ అన్నమాట. నెక్ దగ్గర మనం మోడల్స్ పెట్టించుకోవచ్చు. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను ఈ శారీ. ఇదైతే పళ్ళు అండి. బాగుంది కదా ఈ శారీ కూడా, వేసుకుంటే చాలా బాగుంటదండి. పళ్ళు దగ్గర అయితే ఇలా ఉంటది. ఇదిగోండి ఇలాగా శారీ అయితే పైన ప్లెయిన్ వచ్చి కింద అయితే వర్క్ వస్తది. ఇదిగోండి ఇలాగా శారీ మొత్తం కూడా చూపిస్తాను. చాలా స్లిమ్ గా కనిపిస్తామండి, బాడీ హగ్గింగ్ శారీస్ ఇవి. ఇదిగోండి ఇది కట్టు చెంగు, బ్లౌజ్ ఆల్రెడీ చూపించాను కదా. దీంట్లో మనకి ఇంకా 5 కలర్స్ ఉన్నాయండి, టోటల్ 6 కలర్స్. అవి కూడా చూపిస్తాను, సో that మీరు ఆర్డర్ చేసుకోవచ్చు మీకు నచ్చింది. ప్రైస్ అయితే 1299 ప్లస్ షిప్పింగ్ అండి. నెక్స్ట్ అయితే రాణి పింక్ అన్నమాట. ఇది కూడా అంతే, ఓపెన్ చేసిన శారీలానే ఉంటది. నెక్స్ట్ అయితే ఈ కలర్ వైన్ కలర్ అన్నమాట. 1299 అండి శారీ ప్రైస్ అయితే. నెక్స్ట్ నెమలి కంఠం రంగు ఆ కలర్ అన్నమాట, ఆ type teal blue teal green అంటారు కదా అది. నెక్స్ట్ ఇదైతే కొంచెం సిమిలర్ అన్నమాట, దీనికి దీనికి లైట్ డిఫరెన్స్ ఉందండి. ఇది కొంచెం లైట్, ఇది కొంచెం డార్క్. శారీస్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిటీ అలా అయితే అసలు తగ్గేదేలే, మంచి క్వాలిటీ ఇచ్చాము.
నెక్స్ట్ అయితే గ్రీన్ అండి, నార్మల్ గ్రీన్. దీంట్లో మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన స్టోర్ లొకేషన్ అయితే క్లియర్ గా చెప్తున్నాను చూడండి. రావులపాలెంలో ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్ రోడ్ ఉంటదండి. ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్ రోడ్ అంటే సిఆర్సి అనుకుంటున్నారు, కాదు. ఒక లైన్ లో విక్టరీ ఉంటది, ఇంకొక లైన్ లో భాస్కర ఉంటది. విక్టరీ లైన్ లో ఫ్రంట్ కి వచ్చేయాలండి. ఫ్రంట్ కి వచ్చేస్తే మనకు ఒక హాస్పిటల్ కనిపిస్తుంది, దానికి కూడా ఫ్రంట్ కి వచ్చేయాలి. ఏ సందులోకి వెళ్ళక్కర్లేదు, స్ట్రైట్ వచ్చేయాలి. మనకి why not, Bhadra bakery ఇవన్నీ కనిపిస్తాయి. అదే లైన్ లో అన్నమాట. సందులోకి దేంట్లోకి వెళ్ళవసరం లేదు, స్ట్రైట్ రోడ్ లో వచ్చేస్తే ఆదిలక్ష్మి నగర్ 5th street దగ్గర బోర్డు కనిపిస్తది. దాని పక్కనే మనకి బోర్డు కనిపిస్తుంది, మన స్టోర్ బోర్డు అయితే 6th street లో ఉంటదండి. స్ట్రీట్ లోపలికి వెళ్ళక్కర్లేదు, మెయిన్ రోడ్ లోనే ఉంటది. ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి మేబీ 2 కిలోమీటర్స్ కూడా కాదు, ఇంకా చాలా తక్కువ అండి. అక్కడ నుంచి ఇక్కడికి స్టార్ట్ అయితే 5 మినిట్స్ లో వచ్చేస్తాము. ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా అదే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి, క్లియర్ గా చెప్తాను. Thank you so much for watching. మీకు కానీ మా వీడియోస్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.